Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెవెన్యూ శాఖకు సంబంధించి భూ వివరాలు అనేది గతంలో మనకి సర్వే చేయడం జరిగింది కదా. సో ప్రధానంగా రైతు మిత్రులు, రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భూ వివరాలు అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, సో అలాగే ఎల్పి నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే భూమికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ ఆధార్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎందుకంటే మనకి గత వైసీపీ ప్రభుత్వము మనకి సర్వే అనేది చేయడం జరిగింది భూ రికార్డ్ సంబంధించి. సో ప్రధానంగా మనకి ఆన్లైన్లో ఉందా లేదా, అలాగే వారికి యొక్క డీటెయిల్స్ మనకి ఓపెన్ అవుతుందా లేదా అని చెప్పేసి mee bhoomi వెబ్సైట్లో మనకి ప్రజా పోర్టల్లో ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వాటి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ ఆ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఇన్ కేసు మీకు ఖాతా నెంబర్ తెలియకపోయినా కూడా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఆ process మొత్తం మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. సో మరెందుకు లేట్ చేయడం, టాపిక్ చేద్దాం ఫ్రెండ్స్. టాపిక్లోకి ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం కూడా మన ఛానల్ చూస్తుంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఉంటుంది. సబ్స్క్రైబ్ అని క్లిక్ చేసిన వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది మరికొంతమందికి ఈ సమాచారం అనేది షేర్ చేయడం జరుగుతుంది. సో మరెందుకు లేట్ చేయడం, టాపిక్ అయితే let's go. చూడండి friends, first of all Google Chrome open చేసి mee bhoomi అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మనకి ఫస్ట్ ఆప్షనే రావడం జరుగుతుంది. సో mee bhoomi ఏపీ అని చెప్పేసి 1B అడంగలని. సో మీరు మొబైల్లో చెక్ చేసుకుంటే డెస్క్టాప్ మోడ్ అనేది ఆఫ్ చేసుకోండి, అప్పుడే మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఫస్ట్ ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి mee bhoomi సైట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. సో డీటెయిల్స్ మొత్తం మనకి ఈ విధంగా ఎలా లాగిన్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి mee bhoomi పోర్టల్ సంబంధించి ప్రజా పోర్టల్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి రైతు సోదరులు వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా భూ వివరాలు మొత్తం తెలుసుకోవచ్చండి. సో భూమికి ఆధార్ నెంబర్ లింక్ అయిందా లేదా కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి mee bhoomi పోర్టల్ అని చెప్పేసి ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఫర్దర్గా మరో వెబ్సైట్కి అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క మొబైల్లో తెలుసుకోవచ్చండి. ఇక్కడ మనకి mee bhoomi Andhra Pradesh రెవెన్యూ శాఖ అని చెప్పేసి భూమి రికార్డ్ ప్రజా పోర్టల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి లాస్ట్ కార్నర్లో right side Aadhaar link status అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఫర్దర్గా మనకి డిస్టిక్, మండలం మొత్తం అడుగుతుంది. సో ఇక్కడ ఆధార్ లింకింగ్ స్టేటస్ ఉంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ మొత్తం మన యొక్క ఖాతా నెంబర్తో ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు అని చెప్పేసి అడుగుతుంది. మీకు జిల్లా సెలెక్ట్ చేసుకోని చెప్పేసి అడుగుతుంది. సో మీకు సంబంధించిన జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు సంబంధించిన మండలం అనేది సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు సంబంధించిన గ్రామం అనేది సెలెక్ట్ చేసుకోండి. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క మొబైల్లో తెలుసుకోవచ్చు అండి భూ వివరాలు మొత్తము. సో ఇక్కడ మన గ్రామం అనేది సెలెక్ట్ చేస్తున్నాము. సో గ్రామం సెలెక్ట్ చేసినాక ఇక్కడ మీకు ఖాతా నెంబర్ తెలియకపోతే గిన ఆధార్ నెంబర్ ద్వారా, రైతు యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇన్కేస్ మీకు ఖాతా నెంబర్ తెలిస్తే గిన ఖాతా నెంబర్ మీద టిక్ చేసి ఇక్కడ ఖాతా నెంబర్ వేసి ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సరిపోతుంది. సో ఇన్కేస్ మీకు ఖాతా నెంబర్ తెలియదు అనుకోండి, ఇక్కడ రైతు యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. సో నేను ఒక farmer యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ మనకి క్యాప్చా కోడ్ ఉంది కదా, సో ఈ క్యాప్చా కోడ్ అనేది ఇక్కడ మనకి 11 + 0 ఉంది కదా. సో ఇక్కడ మనకి ఇది అడిషింగ్ చేయాలండి. సో ఇక్కడ మనకి 11 ఉంది కాబట్టి 11 అని చేసి ఇక్కడ మనకి కింద టర్మ్ అండ్ కండిషన్స్ అనే ఒక బాక్స్ ఉంటుంది, టిక్ బాక్స్. సో ఇక్కడ మనం ఆ బాక్స్ మీద క్లిక్ చేసి సో ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మన యొక్క భూ వివరాల డీటెయిల్స్ అనేది మన యొక్క ఆధార్కి మన యొక్క భూమికి లింక్ అయిందా లేదని చెప్పేసి రన్ అవుతుంది. సో ఇక్కడ ఖాతా నెంబరు, పట్టాదారు పేరు, పట్టాదారు యొక్క తండ్రి పేరు, ఆధార్ లింకింగ్ స్టేటస్ ఏ విధంగా ఉంది, సో ఆధార్ లింక్ అయిందని చెప్పేసి రావడం జరుగుతుంది మీ యొక్క భూమికి. ఈ విధంగా సింపుల్గా తెలుసుకోండి. ఇప్పుడు మన భూమికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేది ఆన్లైన్లో ఉందా లేదా, భూకమత పట్టం ఏ విధంగా ఉంది, అలాగే ఎల్పీ నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి మరొకసారి బ్యాక్ వచ్చి మీకు చూపిస్తాను. సో మరొకసారి అయితే నేను బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చి meeBhoomi portal అయితే ఓపెన్ చేస్తున్నాను అండి. ఓపెన్ చేసిన వెంట ఈ విధంగా మరొకసారి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి 1B అడంగల్ అని చెప్పేసింది కదా, సో ఇక్కడ ట్యాప్ చేయండి. సో ఇక్కడ ట్యాప్ చేసిన వెంటనే ఫర్దర్గా మరొకసారి మనకి జిల్లా, మండలం, గ్రామం సెలెక్ట్ చేసుకొని చెప్పేసి రావడం జరుగుతుంది. మరొకసారి మీ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. సో మీ జిల్లా సెలెక్ట్ చేసినాక మరొకసారి మీ యొక్క మండలం సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ యొక్క గ్రామం సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆధార్ నెంబర్ ద్వారా ఖాతా నెంబర్ అయితే తెలుసుకోవడం జరిగింది కదా. సో ఇక్కడ మనకి RO 1B number ద్వారా కానీ అడంగల్ కానీ తెలుసుకోవాలని కూడా ఇక్కడ మనకి ఎల్పి మ్యాప్ కూడా తెలుసుకోవచ్చండి. అలాగే పట్టాదారు నేమ్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. పట్టాదారు నేమ్ అంటే మొత్తం మన మండలం సంబంధించి డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది కాబట్టి గ్రామం మండలం సంబంధించి సో నేమ్ ద్వారా అయితే సెర్చ్ చేసుకోవడానికి లేట్ అవుతుంది. సో మీకు ఖాతా నెంబర్ ఉంటే కనుక ఖాతా నెంబర్ ద్వారా సింపుల్గా మీ భూ వివరాలు మొత్తం మనం తెలుసుకోవచ్చండి. సో ఈ ప్రాసెస్ అందరికీ తెలిసిందే. మరొకసారి మీ ముందుకు వీడియో తీసుకొస్తున్నాను, ఎందుకంటే గతంలో మనకి భూ సర్వే చేయడం జరిగింది కాబట్టి ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చూసుకుందాం అని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ నేను ఖాతా నెంబర్ మీద సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో రైతు యొక్క ఖాతా నెంబర్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. సో ఎంటర్ చేసి ఇక్కడ మనకి క్యాప్చా కోడ్ అయితే అడుగుతుంది. సో 21 + 10 అని చెప్పేసి ఇక్కడ మనకు 31 చెప్పేసి అడిషన్ చేయాలండి. సో యాడింగ్ చేయాలన్నమాట. సో యాడ్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మనకు కొద్దిగా సర్వర్ ఇష్యూస్ కొద్దిగా స్లోగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. సో నాకు కూడా ఓపెన్ అవడం జరిగింది. సో ఇక్కడ లోడింగ్ అయితే అవుతుంది. సో లోడింగ్ అయిన వెంటనే మనకి భూ వివరాలు మొత్తం R1 report అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క డీటెయిల్స్ మొత్తం, వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ యొక్క ఫాదర్ పేరు, ఖాతా నెంబరు, సర్వే నెంబరు, సో మొత్తం ఎన్ని ఎకరాలు ఉందని చెప్పేసి, వారసత్వం అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అయితే మనకి Aadhaar number, mobile number link ఉందా లేదా కూడా చూపించడం అయితే జరుగుతుందండి. మొత్తం మనకి డీటెయిల్స్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం ఎల్పీ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఎల్పీ నెంబర్ కూడా రావడం జరుగుతుంది. సో ఎల్పీ నెంబర్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి భూకమత పటం అనేది మనకి విస్తీర్ణం ఎంత ఉంది, సో డేటా మొత్తం మనకి రావడం జరుగుతుంది. అలాగే లాటిట్యూడ్, యునైటెడ్ ఎక్స్టెన్షన్ అని చెప్పేసి మనకి QR code కూడా రావడం, ఈ QR code enter చేసినా మన యొక్క భూ వివరాలు మొత్తం రావడం జరుగుతుందండి. సో డీటెయిల్స్ మొత్తం మనకి ఇక్కడ ఈ విధంగా చూపించడం అయితే జరుగుతుంది. సో ఈ భూకమత పటం అనేది మీరు డౌన్లోడ్ అయినా చేసుకోవచ్చు, ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ డీటెయిల్స్ మొత్తం మనకి భూ వివరాలకు సంబంధించి మొత్తం డేటా అనేది ఉంటుందండి. సో విస్తీర్ణం ఎంత, విశిష్ట సంఖ్య ఏంటి అని చెప్పేసి మొత్తం భూమి records అనేది ఈ విధంగా మనకి ఆన్లైన్లో చేసి ఉంటారు. ఈ విధంగా ఆన్లైన్లో ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ శాఖకు సంబంధించి భూ రైతులు ఎవరైతే ఉన్నారో రైతు సోదరులు వారందరూ ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. సో నేను ఇదైతే ప్రింట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో నేను సేవ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖకు సంబంధించి ప్రజా పోర్టల్లో, mee bhoomi ప్రజా పోర్టల్లో రైతు యొక్క భూమి యొక్క వివరాలు అనేది ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోండి. ఇదండి భూ వివరాలకు సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.